మీకు రెండు ఈగల గురించి చెప్పాలి. ఒకటేమో తేనెటీగ, ఇంకొకటేమో house fly. Honey bee, house fly. House fly కూడా ఈగే కదా, తేనెటీగ కూడా ఈగే. అదేమో కూడబెట్టిన తేనెను జుర్రుకొని జుర్రుకొని తింటాం, బలం వచ్చింది. ఈగలు వాలిన తిండు. ఈగలు వచ్చి లడ్డు మీద వాలితే ఆ లడ్డు తింటారా? ఎందుకని? అది ఈగే, ఇది ఈగేగా. ఆ ఈగేమో పూల మీద ఉన్న మకరందాన్ని గోల్చుకొని తింటది, ఇదేమో పెంటల మీద, ఉమ్ముల మీద, చెత్త మీద, కుళ్ళిపోయిన శవాల మీద వాలుద్ది ఇది. అందుకని ఈ ఈగ వచ్చి ఆహారం మీద వాలితే మనం తినం, అది అపరిశుద్ధం, అపవిత్రమైపోద్ది, అనారోగ్యం అవుతుంది. కానీ ఈ ఈగ ఉందే తేనెటీగ, అది పూల మకరందాల మీద మాత్రమే వాలుద్ది, పెంట కుప్పల మీద వాలదది. అది తీసుకొచ్చిన ఆహారం మకరందం చక్కగా మనకు బలాన్ని ఇస్తుంది. మనం ఏ ఈగల్లాగా ఉన్నాం? దెబోరా తేనెటీగట. మనం అపవిత్రమైన వాటి మీద వాలిన ఆ ఇంటి ఈగలాగా ఉండకూడదు. అది పెంట మీద, కుప్ప మీద, చెత్త మీద, వాంతి మీద, మూల మీద, అన్నిటి మీద వాలింది. నీవు ఈ లోకంలో పరిశుద్ధత కలిగిన తేనెటీగలాగా ఉండాలి. పువ్వుల మీద వాలాలి, పువ్వుల మకరందాన్ని స్వీకరించాలి. పరిశుద్ధత, దేవుని పిల్లల సహవాసం, ప్రార్థన, పరిచర్య, వ్యక్తిగత ప్రార్థన, వాక్య ధ్యానము, దైవ చిత్తం, దేవునితో సహవాసం, దేవుని పిల్లలతో సహవాసం. అది పూల మీద మకరందాన్ని స్వీకరించే ఈగ. చెత్త చెదారం, లోపంలో ఉన్న మురికి అంతటి మీద మనం వాలకూడదు. అవిశ్వాసుల స్నేహం, విగ్రహారాధకుల స్నేహం, వ్యభిచారుల స్నేహం, గర్విష్ఠుల స్నేహం, స్వార్థపరులు, ధనాపేక్ష పరులు, లోకాశలతో ఉన్నవారి స్నేహం మనకు కుదరదు. అది మనల్ని అపవిత్రం చేస్తుంది. మనం ఎక్కడ వాలినా అక్కడెల్లా అపవిత్రతే ఉంటుంది. అందుకని మనం హౌస్ ఫ్లై కాదు, మనము హనీ బీలాగా ఉండాలి. మనము పవిత్రంగా ఉంటే ప్రజలకు పవిత్రతను అందించగలుగుతాం. మనమే అపవిత్రమైన వాటి మీద వాలుతూ ఉంటే, పోసుకోలు కబుర్లు, ఆ ముసలమ్మ ముచ్చట్లు, వాటి మీద మనం వాలితే మన జీవితము అపవిత్రమవుతుంది. అనేకుల జీవితాలను మనము అపవిత్రం చేస్తాము. కాబట్టి దెబోరాకున్న ఒక లక్షణము, ఆమె తేనెటీగలాగా సమీకరిస్తుంది మేలైన వాటన్నింటినీ, దేవుని వాక్యాన్ని, దైవజనుల భక్తుల ఆత్మీయ అనుభవాలను అన్నిటినీ స్వీకరించి ప్రజలకు పంచిపెట్టాలి, సిద్ధం చేయాలి పిల్లల కోసం. అర్థమవుతుందా? మా అక్క మారు మనసు పొందిన కొత్తలో మీటింగ్లకు వెళ్ళి దేవుని పుస్తకాలు తెచ్చేది, భక్తుల జీవిత చరిత్రలు తెచ్చేది, ఖాళీ ఉంటే కూర్చోబెట్టి చదివించేది. భక్తుల చరిత్రలు చదవాలా, వాక్యం చదవాలా, కంటతా చెప్పాలా, పాటలు పాడాలా, ప్రార్థన చేయాలా. తెల్లవారుజామున లేపి ప్రార్థన చేయించేది. నానే తప్పించుకోవటానికి వస్తుందని.
ఆ నిద్ర తట్టుకోలేక బాత్రూంలో కమ్మాడు ఉంటుంది కదా, దాని పక్కన ప్లేస్ ఉంటే ఆడ పడుకుండేవాడిని పోయి. మరి ఇంట్లో పడుకొని ఇదేం చేద్దాం, రాక్షసి ఇంట్లో పడుకోనివ్వదు, రా లే పాటలు పాడు అంటది, లేకపోతే తొడ మీద పెట్టి గట్టిగా గిచ్చిద్ది, లేకపోతే జుట్టు ఉంచి కొట్టిద్ది. ఇంత పెద్ద బాధ అయిపోతా. అందుకనే వస్తుందని చెప్పి వెళ్ళిపోయి బాత్రూంలో పక్కన పడుకుండేవాడిని ముడుచుకొని. ఆమె చేసుకుంటే చేసుకోకూడదు, ఈడు ఇంతసేపు రావట్లేదు ఇంతసేపు ఉన్నాడని మళ్ళీ వచ్చేది. వచ్చి పైన డోర్ మీద నుంచి చల్లటి నీళ్ళు పోసేది లోపల. ఇక పడుకోవడానికి ప్లేస్ ఉండేది కాదు. ఇంక చచ్చినట్టు లెగిసి తడిచిన పైన బట్టలతో వచ్చి కూర్చొని పాటలు పాడాలా. అట్లా పాటలు నేర్పించింది, వాక్యం నేర్పించింది. అన్నం పెట్టేది కాదు, వాక్యం కంటతా చేసి చెప్పాలా, భక్తుల చరిత్రలు చదవాలా, పరిచర్య చేయాలా. అమ్మకు కొంచెం 18 సంవత్సరాలు మానసిక రోగముండే. అమ్మ తన బాధ్యతలు నిర్వర్తించలేకపోతుంటే మా అక్క బాధ్యతలు తీసుకుంది, పెద్దక్క. ఆమె మా కుటుంబాన్ని నడిపించింది. నాన్నకు సలహాదారుగా చక్కగా ఇంటిని చక్కబెడతా, మమ్మల్ని చదివిస్తా, అన్నీ చక్కబెడతా ఉండింది. ఆమె మొదట రక్షించబడింది. మా అక్క మా ఇంట్లో ఓ తేనెటీగలాగా పనిచేసింది. దేవుని వాక్యం అనే తేనెతో మమ్మల్ని నింపింది, పాలతో నన్ను నింపింది. ఈరోజు ఆ తేనెను, ఆ పాలను మీ అందరికీ పంచిపెడుతున్నాను. నేను తేనె పట్టులంటోండి. ఈ తేనె పట్టులో తేనె నింపింది మా అక్క. మొదట ఆమె నింపింది, తర్వాత రెండో అక్క నింపింది, అన్నవాళ్ళు నింపారు, దైవజనులు నింపారు నా జీవితంలో తేనెని. ఆ తేనెని ఇప్పుడు మీకు పంచిపెడుతున్నా. ఆమె చచ్చిపోయి పరలోకం వెళ్ళింది. కానీ ఆమె ప్రేమ మాధుర్యం, ఆమె నేర్పిన ప్రార్థన, విశ్వాసం, భక్తి నా గుండెల్లో ఉండిపోయింది. ఇన్ని మాటలు ఎట్లా చెప్తావు, ఇన్ని అనుభవాలు నీకు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇంత జ్ఞానం ఎక్కడి నుండి వచ్చిందని బైబిల్ కాలేజీ ప్రిన్సిపల్స్ వచ్చి అడుగుతున్నారు. ఎక్కడ బైబిల్ ట్రైనింగ్ చేశారు, ఇన్ని విషయాలు మీరు ఎలా చెబుతున్నారు? కారణం ఏంటో తెలుసా? ఇంటిలో మా అక్క వాళ్ళు తేనెటీగల్లాగా పనిచేశారు. నన్ను ప్రభు దగ్గరికి నడిపించారు, మా అన్నోళ్ళను ప్రభు దగ్గరికి నడిపించింది. నా ప్రియ దేవుని పిల్లరా, హృదయంలో తేనెను నింపింది, హృదయంలో తేనెను నింపింది. ఇప్పుడు ఆ తేనెను నేను పెట్టగలుగుతున్నాను అందరికీ. అయ్యగారితో అడిగాను, ఒక్క పూట సరిపోద్ది కదండి, ఇన్ని పూటలు ఎందుకండి నన్ను పిలుస్తున్నారు? పొద్దాకలు నన్నే చూసి నన్నే ఇని వీళ్ళకి ఇసుకు పుట్టిద్దేమో అన్నాను నేను. అయ్యగారు ఏమన్నారు తెలుసా ప్రభుదాస్ గారు, మీరు ఎన్నిసార్లు చెప్పినా ఎన్ని గంటలు చెప్పినా ఇసుకు పుట్టదండి, ఇసుకు పుట్టదండి, రండి 2 రోజులు ఉండండి, ఒక్క పూట సరిపోవట్లేదండి, నాలుగు పూటలు అయితే బాగుంటుందండి, మాకు సమృద్ధిగా ఉంటుందండి, రండి. ఈ తేనె కోసం పిలుస్తున్నారు అని అంటే అది నా గొప్ప కాదు. నా జీవితంలో మా అక్క నింపింది తేనె, మా అన్న వాళ్ళు నింపారు, దైవజనులు నింపారు నా గుండెల్లో తేనెని. ఆ తేనెని మీరు ఇప్పుడు పంచుతున్నాను, నేను తాకుతున్నాను.
నా ప్రియ దేవుని పిల్లరా, మీ బిడ్డల హృదయాలలో తేనెను నింపాలా? తేనె కంటే మధురమైనది దేవుని వాక్యం, పాల కంటే మధురమైనది దేవుని వాక్యం. మీరు చచ్చిపోయినా మీరు నేర్పించిన భక్తి వాళ్ళల్లో నిలిచి ఉంటుంది. వారు అనేకులకు నేర్పిస్తారు. కాబట్టి మీ బాధ్యతలు నెరవేర్చడంలో మీరు గెలవాలా, విజయం సాధించాలా. మీ విజయం మీ పిల్లల భక్తి జీవితమే. వాళ్ళ అమెరికా చదువులు కాదు, వాళ్ళ 1,00,000 రూపాయల సంపాదన కాదు, వాళ్ళు కట్టుకున్న ఇల్లు సంపాదించిన భూములు కాదు. వారి విజయం మీ దగ్గర నుంచి నేర్చుకున్న భక్తి, ప్రార్థన, విశ్వాసం, పరిశుద్ధత, విధేయత. అర్థమవుతుందా? నా జీవితంలో ఈ మాధుర్యం నింపబడటానికి కుటుంబీకులు, ఆత్మీయులు, దైవజనులు చాలామంది శ్రమ ఉంది నా జీవితంలో. ఇది నా ఒక్కడి శ్రమ కాదు, ఇది నా ఒక్కడి ప్రతిభ, నా ఒక్కడి కష్టార్జితం కాదు. ఇది చాలామంది దేవుని వాక్యాన్ని చిన్నప్పటి నుంచి నా గుండెల్లో నింపారు. ఈ తేనె పట్టు లాంటి జీవితంలో నింపితే ఇప్పుడు ఒక్కొక్క గదిలో ఉన్నది తీసి మీకు పంచుతున్నా. మీ పిల్లలు తేనె పట్టులు అవ్వాలి, అందుకు మీరు శ్రమించాలి, ప్రయాసపడాలి, ప్రార్థన చేయాలి, సమీకరించాలి, పోరాడాలి, యుద్ధం చేయాలి. ప్రభు కొరకు నిలబడేవారు, ప్రాణాలను కూడా తెగించేవారిని సిద్ధం చేయాలా. భక్తుల జీవిత చరిత్రలు చదివిన తర్వాత పరిచర్యలో చచ్చిపోవటానికైనా నిర్ణయించుకున్నాను. ప్రాణాలు బలి చేశారు, ప్రభువునెంతో సేవించారు, సింహాల చెరయైనా సంతోషంగా వెళ్ళారు. అందుకే నాకు మరణమైన రోగమైన 104 జ్వరమున్నా మందిరానికి వెళ్తా, దేవుని పని చేస్తా. ఒకసారి కొండలగ్రహారం అనే ఊరు వెళ్ళాను, నర్సీపట్నం దగ్గర. ఏమో చిత్రమైన రోగం వచ్చింది ఆ రోజు. మోషన్లో నుంచి ఇంతింత రక్తపు గడ్డలు పడిపోతున్నాయి, మోషన్లో రక్తపు గడ్డలు పడిపోతున్నాయి. అక్కడే పెద్ద పరిచర్య ఉంది, ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ అని కొండలగ్రహారంలో. అక్కడ మంచి హాస్పిటల్ కూడా ఉంది. ఒకరోజు ప్రోగ్రాం 10 గంటల నుంచి 5 గంటల వరకు ఒక 500 మంది దాకా చిన్నపిల్లలు వచ్చారు. పెద్ద చర్చిలో ప్రోగ్రాం జరుగుతుంది. 10-11 గంటలకి మోషన్ వస్తున్నట్టుంది. ఏంటని చూస్తే రక్తం గడ్డలు గడ్డలు పడిపోతుంది. గడ్డలు గడ్డలు పడిపోతుంటే నాకు భయం వేసింది. కానీ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే సెలైన్లని, టెస్టులని మొత్తం అంతా అయిపోద్ది. ఇప్పుడు ఈ 500 మందికి సువార్త చెప్పలేని, ఏం చేయాలా అని ఆలోచన చేసి హాస్పిటల్కి వెళ్లకుండా అర్ధ గంటకు ఒకసారి, గంటకు ఒకసారి వచ్చి ఆ అండర్వేర్లో ఉన్న రక్తపు గడ్డలు తీసి బయటపడేసేసుకుంటా, మరలా మార్చుకుంటా, ఉతికి ఆరేస్తా ఉన్నాను. కిరణ్ అని ఒక తమ్ముడు ఉన్నాడు, ఇప్పుడు పేస్ కాలేజీలో ఆయన అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. తాను కూడా ఇప్పుడు సేవ చేస్తున్నాడు. అతనే నా దగ్గర ఉండి నాకు పరిచర్య చేస్తున్నాడు. తాను అన్నాడు, అన్న ఏంటిది ఇంత రక్తపు గడ్డలు పడిపోతున్నాయి, హాస్పిటల్కి వెళ్ళి చూపిద్దామన్నా గబక్కన ఏమన్నా అయితే. నేను చెప్పాను, ఈ ప్రార్థన ఆపటానికి వీల్లేదు. ఒకరోజు ప్రోగ్రాం, 500 మంది పిల్లల్ని దేవుడు నాకు అప్పగించాడు. ఇప్పుడు వాళ్ళకు పూర్తిగా దేవుని మాటలు చెప్పాలా, కాబట్టి ఇప్పుడు హాస్పిటల్కి పోతే నేను చెప్పలేను, ఉంటే ఉంటా, చచ్చిపోతే చచ్చిపోతారా.
నేను మాత్రం హాస్పిటల్కి వెళ్ళను, నువ్వు కూడా ఎవరికి చెప్పొద్దు, మధ్య మధ్యలో నాకు సహకరించంతే అని చెప్పి నేను వాడితో పాటు కలిసి వస్తా, బట్టలు మార్చుకుంటా వెళ్తా ఉన్నాను. ఆ తర్వాత ప్రోగ్రామ్ అంతా అయిపోయింది. అప్పుడు స్కిట్లు, యాక్షన్ సాంగ్స్, పాటలు, డ్రామాలు ఇవన్నీ ఉండే, స్టోరీ టెల్లింగ్. బాగా నీరసంగా ఉంది, కాసేపు కూర్చుండేవాడిని, అదంతా తడిచిపోయేది, ప్యాంటు అండర్వేర్ తడిచిపోయి రక్తమయ్యేది. అప్పుడేమో వెళ్ళి శుభ్రం చేసుకొని వచ్చేవాడిని, మరలా పాటలు నేర్పించేవాడిని, మళ్ళా చేసేవాడిని. అట్లా సాయంత్రం వరకు వాక్యం చెప్తున్నాను. సాయంత్రం వరకు ఇది కొనసాగుతూనే ఉంది. సాయంత్రం సిలువ వేయబడిన క్రీస్తును పిల్లలకి అర్థమయ్యేటట్టు చెప్పాను. వాళ్ళల్లో చాలామంది పశ్చాత్తాపడి పసిపిల్లలు పాపక్షమాపణ కోసం ప్రభువును వేడుకొని మారు మనసు పొందినారు. నా హృదయం నిమ్మలించింది. వాళ్ళు దేవుని నమ్మారు, దేవుణ్ణి అర్థం చేసుకున్నారు, వారి పాపస్థితిని గ్రహించారు, ప్రభువును రక్షకుడిగా వేడుకున్నారు, ప్రభువుకు చేతులు అప్పగించారు. ఇక నేను పోయినా వాళ్ళు దేవుడి చేతిలో హ్యాపీగా ఉంటారు, దేవుడే వాళ్ళని నడిపిస్తాడు. నేను వచ్చిన పని అయిపోయింది అనుకుని ఇప్పుడు పోదామంటే ఇంక రాట్లా, ఆ పని అయిపోయింది, నా రక్తం ఆగిపోయింది. ఇప్పుడు హాస్పిటల్కి పోదామంటే ఇంకా లేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరలా సమస్య లేదు. నేను అనుకుంటాను, దేవుడు మరణమా పరిచర్య అని అంటే ఏం కోరుకుంటాడని నన్ను పరీక్షించాడేమో, నా పరిచర్యను వదిలిపెట్టి హాస్పిటల్కి పరిగెడతాడని పరీక్షించాడేమో. ఈ పరీక్షలో నేను గెలిచాను. అందుకే దేవుడు అనారోగ్యం లేకుండా చేశాడు. నా ప్రియ దేవుని పిల్లలు, నా గొంతు కింద ఒక పెద్ద గడ్డ ఉంది. ఈ గడ్డ మాట్లాడి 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 వచ్చిందట. పొద్దున్న 8 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా ప్రసంగాలే, సండే స్కూల్, యూత్ మీటింగు, పెద్దల మీటింగులు అట్లా కంటిన్యూగా చేసేవాడిని అనమాట. మరలా సాయంత్రం కౌన్సిలింగ్లు ఉండే, పర్సనల్గా సువార్త చెప్పి వాళ్ళను పాపక్షమాపణలోనికి నడిపిస్తూ ఉండేవాడిని. అట్లాగా విపరీతంగా నా 16వ ఏట నుండి వాక్యాలు చెప్పటం మొదలుపెట్టి మొదలుపెట్టి నాకు ఒక 26, 25, 26 సంవత్సరాలు వచ్చేసరికి ఈ గడ్డ బయటపడింది. రాంబొట్ల వారిపాలెం అని అక్కడ ఒక డాక్టర్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్తే, ఏం బాబు 26 సంవత్సరాలకే 60 సంవత్సరాల గొంతులాగా అయిపోయింది నీ గొంతు, ఏం చేస్తావు నువ్వు? నేను పొద్దుటి నుండి సాయంత్రం దాకా పిల్లలకు, యవనులకు, పెద్దలకు ప్రకటిస్తుంటానండి. ఇక నువ్వు ప్రకటిస్తే నీ గొంతు పనిచేయదు, నువ్వు ఇంట్లో సైగలు నేర్చుకో. నా పనే ప్రకటించడం, అక్కడ బడిలో పాఠాలు చెప్పాలా, ఇట్ట గుడిలో ప్రసంగాలు చేయాలా? నేను మాట్లాడకపోతే ఎట్ట కుదురుద్దండి? అయితే ఒక మౌత్ కొనుక్కొని, ఆ బందులు జరిగేటప్పుడు పోలీసు వాళ్ళు వాడతారే ఒక మౌత్, అది కొనుక్కొని చిన్నగా మాట్లాడు, పెద్దగా మాట్లాడితే గొంతు పోద్ది, మోగోడవైపోతావు, గొంతు పనిచేయదు, చాలా పాడైపోయింది నీ గొంతు. ఇంట్లో మాత్రం సైగలు చేయి, మాట్లాడబాక అన్నాడు. మనకు సైగలు చేయటాలు మాట్లాడకుండా ఉండటాలు కుదరవు, ఉన్నంత వరకు చెప్పటమే. నా ఆశ ఏంటో తెలుసా, ఎప్పుడో ఒకసారి చెప్తా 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 ఇక్కడే పడి చచ్చిపోవాలని.
హాస్పిటల్కి వెళ్ళి చచ్చిపోకూడదు, ప్రయాణాల్లో చచ్చిపోకూడదు, ఇంట్లో మంచం మీద పడుకొని చచ్చిపోకూడదు. నేను ప్రకటిస్తూ ప్రకటిస్తూ నా ప్రాణం పోవాలి, అది నా ఆశ. దేవుడు అంగీకరిస్తాడో లేదో నాకు తెలియదు. చివరి శ్వాస వరకు దేవుణ్ణి ప్రకటిస్తూ చచ్చిపోవాలనేది నా హృదయ వాంఛ. అండ్ చచ్చిపోతే నన్ను ఇంటికి పంపరు ప్రభుదాస్ గారు? ఏదో ఒక లారీ పెట్టి వెహికల్ పెట్టి పంపకుండా ఉంటారు మీరంతా. నాకేం బాధ లేదు. నా తోబుట్టువుల కంటే నన్ను బాగా ప్రేమిస్తారు మీరు, నాకు తెలుసది. నాకు ఈ రాష్ట్రమంతా ఆత్మీయుల్ని దేవుడిచ్చాడు. నా యవన జీవితాన్ని, నా డబ్బును, నా శక్తిని, నా బలాన్ని దేవుని కొరకే ఖర్చు పెట్టాను. 17వ ఏట నుంచి 48వ ఏటి దాకా. అందుకే నాకేం చింత లేదు. చచ్చిపోతే ఎట్టా, ఇంట్లో ఉండే చచ్చిపోవాలా, అట్టడి ఏం లేవు నాకు. నేను ఎక్కడ చచ్చిపోయినా నన్ను ప్రేమగా మీరు పంపిస్తారు. నేను ఎక్కడున్నా నన్ను బాగా చూసుకుంటారు మీరంతా. ఈ లోకంలో నేను ఆత్మీయుల్ని సంపాదించుకున్నాను. ఆయన అన్నాడు, మాట్లాడకూడదు, సైకిల్ నేర్చుకోవాలా, చిన్న మైకి పెట్టి మాట్లాడాలా, లేకపోతే నీ గొంతు పనిచేయదు. అది ఇప్పుడు 26వ సంవత్సరం, ఇప్పుడు మళ్ళీ 48 సంవత్సరాలు వచ్చినాయి. ఆ 26 పోయి ఇప్పుడు 48 అని అంటే ఇంకా 22 సంవత్సరాలు మాట్లాడుతానే ఉన్నా, మాట్లాడుతానే ఉన్నా, ఇంకా మాట్లాడతా. నన్ను బట్టి కాదు, నా భక్తి కాదు, దేవుని కృప. నన్ను వాడుకుంటున్నాడు ఆయన, మీ కొరకు వాడుకుంటున్నాడు. నా ప్రియ దేవుని పిల్లరా, ప్రాణం జీవం దేవుని చేతిలో ఉంది. మరణమును తప్పించుట యెహోవా వశం. ఆరోగ్య ప్రదాత దేవుడే. వాడుకోండి, దేవుని కొరకు వాడబడండి, దేవుని కొరకు పని చేయండి, సమీకరించండి, పరిశుద్ధ యుద్ధం చేయండి. సరేనా? ప్రభు సన్నిధిలో నమ్మకంగా ముందుకు సాగండి. మీరు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క దెబోరాలాగా ఉండాలి. సంఘంలో బలంగా పనిచేయాలి. భేదాలు ఉండకూడదు, పోటీలు ఉండకూడదు. బారాకు ఆడదాని పెత్తనం, ఆమె కింద నేను చేసేది ఏంది అనొచ్చు. అనలా, ఆమె ఆత్మీయురాలు, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, ఆమె కింద నేను లోబడి పని చేయాలి. దైవజనుల కింద మనం లోబడి పని చేస్తుండాలి. AW టోజర్ అని ఆయన అన్నాడట, ప్రభువా నీ మందిరములో నేను కాళ్ళు దుడుచుకునే పట్టలాగున్నా నాకు భాగ్యమే. ప్రభువా నీ మందిరంలో నేను బలిపీఠంలాగా ఉండాలి కాదు ఆయన ఆశ. నీ మందిరంలో నేను అందరికి కనపడే ఫ్యాన్ లాగా ఉండాలి, అది కాదు ఆయన ఆశ. నీ మందిరంలో నేను లైట్ లాగా ఉండాలి, అది కాదు ఆశ. నీ మందిరంలో ఫుట్ మ్యాట్ లాగా ఉంటే నాకు చాలు. జనాలు వస్తా వస్తా ఫుట్ మ్యాట్ మీద కాళ్ళు ఇట్ట తుడుచుకొని పోతే చాలు నాకు. నన్ను అలా వాడుకో, నన్ను అలా వాడుకో, నేనేదో ఒక పని చేయాలి నాయనా.
బారాకు మెరుపులు అంటాడట. పని వచ్చినప్పుడు అలా వస్తాడు, పని చేస్తాడు, వెళ్ళిపోతాడు. చీకటిలో వెలిగే జ్యోతి బారాకు. శత్రువును మట్టుబెట్టి యుద్ధం చేసిన వాడు బారాకు. పరిశుద్ధులతో కలిసి పనిచేశాడు బారాకు. గొప్ప విజయం తీసుకొచ్చాడు బారాకు. ఏడబ్ల్యూ టోజర్ లాంటి మనసు ఉండాలి మనకి. నాకంతా గుర్తింపు కావాలి, నేనే చెయ్యాలి, ఎవరితో కలవకూడదు. ఐక్యత అనేది ముఖ్యం, శ్రమపడటం అనేది ముఖ్యం, సేకరించటం అనేది ఇంకొక లక్షణం. ఆ తర్వాత పవిత్రత, పరిశుద్ధులతో కలిసి పనిచేయటం అనేది ముఖ్యం. కొంతమంది నేనే కనపడాలనే ఒక పెద్ద శోధన ఉంటుంది. నేనే కనపడాలి, నన్నే గౌరవించాలి, నన్నే ప్రేమించాలి, నన్నే మెచ్చుకోవాలి, నేను లేకపోతే జరగదని చెప్పించుకోవాలి. ఎవరు లేకపోయినా జరగదు. అన్నీ కావాలి. ఇది కావాలి, లైట్ కావాలి, ఫ్యాన్ కావాలి, తలుపు కావాలి, డోర్ మ్యాట్ కావాలి, ఊడ్చే చీపురు కావాలి, అన్నీ కావాలి. అన్నీ కలిసి దేవుని పని చేయాలి. అన్నీ ఉంటేనే పని జరుగుద్ది. ఏది లేకపోయినా పని జరగదు. నువ్వు ఏదో ఒక పని చేయాలి, అంతేగాని అంతా నేనే చేయాలి, అంతా క్రెడిట్ నాకే రావాలి, అందరికీ నేనే కనపడాలి, ఇది సాతాను శోధన. ఆ శోధనలో మీరు పడిపోబాకండి. ఏదో ఒక పని చేయండి, పని చేయకుండా ఉండదు. కొంతమంది పక్కన వాళ్ళు పని చేస్తుంటే చూస్తుంటారు బాగా, అదొక పని కొంతమందికి. పక్కన వాళ్ళు కష్టపడుతుంటే చూస్తుంటారు, చూసిన వాటికి తీర్పులు తీరుస్తుంటారు, సర్టిఫికెట్లు ఇస్తుంటారు. నీ సర్టిఫికెట్ ఎవరికి అవసరంలా, సర్టిఫికెట్ ఇచ్చేది దేవుడు. అందరితో కలిసి పని చేయి, సేకరించు, శ్రమపడు. తేనెటీగకున్న ఇంకొక లక్షణం ఏంటో తెలుసా? శత్రువును ఎంటాడి ఎంటాడి తరిమి గుచ్చిద్ది. అర్థమైందా? కొన్నిసార్లు శత్రువుల్ని తేనెటీగలు కరిస్తే చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు తెలుసా? నువ్వు శత్రువుతో చంపాలి, అర్థమైందా? జనాలకు ప్రేమ మాధుర్యాన్ని పంచాలి. ఒక పక్క తేనెను పంచుద్ది, ఇంకో పక్క విషాన్ని గుచ్చిద్ది. విషం ఎవరికి గుచ్చిద్ది? శత్రువుకు గుచ్చిద్ది. ఎవడు మన శత్రువు? చెప్పానుగా మరలా, దుష్టుడైన సాతానుడు, అపవాది, పాపము, సినిమాలు, అపవిత్రత, ఈ లోకం, దాని ఇచ్చలు, విగ్రహారాధన, దేవునికి అయిష్టమైన అవిధేయత నీ శత్రువు. దాన్ని చంపాలా? మనుషులకు ప్రేమను పంచాలా? మనుషుల్ని బలపరచాలా? భద్రపరచాలా? సంఘాన్ని కాపాడాలా? కుటుంబాన్ని, పిల్లల్ని కాపాడుకోవాలా? భర్తను భార్యను కాపాడుకోవాలా? తేనెటీగలాగా మీరు ఉండాలా? అర్థమైందా? తేనెటీగ యొక్క మరొక లక్షణము శత్రువును చంపటం. సరేనా?